దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మరిగినట్టు ఎలక్షన్ అయిపోయిన ఏడు నెలల తర్వాత వైసీపీలో ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడంతో కూడా అనంతపురం కాన్స్టిట్యున్సీలో రాజకీయాలు వేడెక్కినాయని కూడా మనం తెలియ తెలియజేసుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా ఆరేడు నెలలు ఎన్నికలు గడిచిన తర్వాత కూడా అవతల కూటమి ప్రభుత్వం మీద వైసీపీ నేతలు విమర్శలు చేశారంటే దానికి ఒక అర్థం ఉంది. కానీ ఇక్కడ వైసీపీలో ఉన్నటువంటి పెద్దలే ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవటం కూడా ఆ నియోజకవర్గంలో అనంతపురం కాన్స్టిట్యున్సీలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు మొక్కును వేలేసుకున్నటువంటి సందర్భాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. తోపుదుర్తి గ్రామానికి చెందినటువంటి మహేశ్వర్ రెడ్డి అకాల మరణం పలు వివాదాలకు దారితీసింది. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మనకి రాప్తాడు ఎమ్మెల్యే గారి కుమారుడు మనకి paritala sriram గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే అదే గ్రామానికి చెందినటువంటి ప్రకాష్ రెడ్డి, వారిద్దరి మధ్య కూడా మాటల యుద్ధం ఎంత సంచలనాలుగా మారినాయో అందరికీ తెలిసిన విషయమే. అయితే దీన్ని ఖండిస్తూ కూడా thopudurthi prakash reddy గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా దాదాపుగా ఆయన ఓటమికి ముగ్గురు పేర్లు ప్రధానంగా ఆయన ప్రకాష్ రెడ్డి గారు కూడా అక్కడ ప్రెస్ మీట్లో చెప్పడం కూడా పెను సంచలనంగా మారింది. ఒకరు వచ్చేసి అనంత వెంకటరామరెడ్డి గారు, అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్నారు, నాలుగు సార్లు ఎంపీగా గెలిచారు, ఒకసారి ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. మరొకరు gorantla madhav గారు, అంత గతంలో అనంతపురం ఎంపీగా కూడా పనిచేసి ప్రస్తుతం ఆయన ఇన్యాక్టివ్లో ఉన్నారు. మరొకరు వచ్చేసి మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి, ఎర్రిస్వామిరెడ్డి, వీరిరువురు మీద కూడా ఆయన విమర్శలు చేయటం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా thopudurthi prakash reddy గారు రాప్తాడు కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి వరుస ఇబ్బందికర పరిస్థితులు, వైసీపీ పార్టీకి అక్కడ ఎదురవుతున్నటువంటి సమస్యల మీద, అదేవిధంగా అక్కడ ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది తోపుదుర్తి మెడకు చుట్టుకుంటున్నటువంటి సందర్భాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. అయితే ఒకానొక టైంలో కూడా తోపుదుర్తికి అక్కడ చెక్కు పెట్టేందుకు కూడా అధిష్టానం చర్యలు తీసుకుంటుందని ఈ మధ్యకాలంలో కొన్ని ఛానల్లో కూడా స్టోరీలు ప్రచారించడంతో ఇప్పుడున్న పరిస్థితుల్లో తోపుదుర్తి వీరి మీద విమర్శలు చేయటం కూడా కొంత అక్కడ వైసీపీ అయితే కొంత ఇబ్బంది పడ్డదని కూడా తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా రాప్తాడు కాన్స్టిట్యున్సీలో gorantla madhav యాక్టివ్గా కూడా కార్యక్రమాలు చేస్తున్నారనే దాని మీద కూడా ఆయన విమర్శలు చేసినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. వైసీపీలో కూడా ఈ మధ్యకాలంలో కొత్త సంస్కృతికి తెరదీశారని చెప్పి కూడా ఆయన మాట్లాడటం, రెండు వేల ఇరవై నాలుగులో తన ఓటమికి వీరందరూ కూడా కలిసి పనిచేశారని కూడా ఆయన విమర్శలు చేయడంతో అనంతపురం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఒక మూడు నాలుగు కాన్స్టిట్యున్సీల్లో కూడా ఈ వార్త పెను సంచలనంగా మారింది. thopudurthi prakash రెడ్డికి చెక్కు పడేందుకు కూడా రంగం సిద్ధం చేసినట్లుగా కూడా అధిష్టానం నుంచి సంకేతాలు వచ్చినాయా, లేకపోతే వీరి ముగ్గురు మీద వీరి మూడు కుటుంబాల మీద తోపుదుర్తి విమర్శలు చేయటం వెనుకున్నటువంటి అంతర్యం కూడా మరో కొన్ని రోజుల్లో స్పష్టంగా ఉందని కూడా తెలియజేసుకోవచ్చు.